ఈ రోజు కూడా ఏ ప్రజలు కొట్లాడినా, ఏ హక్కుల కోసం ఎవరు కొట్లాడినా వాళ్ళ పక్షాన ఉస్మానియా యూనివర్సిటీ ఖచ్చితంగా అండదండలు ఉంటాయి. లేకపోతే మాత్రం రాబోయే రోజుల్లో చలో ప్రగతి భవన్ ముట్టడిస్తాం.
telangana రాష్ట్రంలో రెండు వేల తొమ్మిదిలో ఉద్యమము ఉద్యోగాల కోసం ప్రారంభమైతే పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్నారు. ఆత్మ బలిదానం చేసుకున్న అమరుల కుటుంబాన్ని గుర్తించడంలో కేసీఆర్ విఫలమైండు. ఆ తల్లిదండ్రులకు కూడా కడుపు కోతే కన్నీటి గాదే మిగిలింది. ఇవాళ పుస్తకాలు పట్టుకొని సంకలో బ్యాగేసుకొని లైబ్రరీకి వచ్చిన విద్యార్థులందరూ కూడా రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఆ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తాడేమో కేసీఆర్ అనుకున్నాము. కానీ రెండు వేల ఎనిమిది నుంచి జేఎల్ నోటిఫికేషన్ లేదు, రెండు వేల పన్నెండు నుంచి డిఎల్ నోటిఫికేషన్ లేదు. విశ్వవిద్యాలయాలలో ఖాళీగా ఉన్నటువంటి పదిహేను వందల అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలు ఖాళీగానే ఉన్నాయి. ఈ రాష్ట్రంలో రైతులు గిట్టుబాటు ధర ఇవ్వమంటే మీ చేతులకు బేడీలు వేస్తున్నటువంటి ప్రభుత్వం, పోలీసు ఉద్యోగులు వాళ్ళ జీతాలు అయ్యారు పెంచమంటే చర్చలు లేవంటాడు. ఆర్టీసీ కార్మికులు వాళ్ళ న్యాయమైన ఇరవై ఆరు డిమాండ్లు అడిగితే చర్చలు లేవు, సెల్ఫ్ డిస్మిస్ అంటాడు. telangana రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యే ముందేమని చెప్పిండు? నేను ఈ రాష్ట్రానికి కాపలా కుక్కగా ఉంటా అన్నాడు. నేను ఒకవేళ తప్పు చేస్తే నన్ను రాళ్లతో కొట్టి చెప్పండి అన్నాడు. నేను మాట తప్పితే నా మెడ మీద తలకాయ నరుక్కుంటా అన్నాడు. కేసీఆర్ ఇప్పటికే నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలేదు, కానీ ప్రగతి భవన్ కట్టుకున్నావు, మాట తప్పినావు. దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తాన్నావు, దళితుని ముఖ్యమంత్రి చేయలేదు, మాట తప్పినావు. ఒక్కసారి ఆలోచిస్తే ఈ telangana రాష్ట్రంలో కేవలం టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, కేసీఆర్ కుటుంబమే బాగుపడ్డది తప్ప ఇవాళ యావత్ సమాజంలో నిరుద్యోగులు ఒక్కరే నష్టపోయారు. ఉద్యోగులకు ఉద్యోగాలున్నాయి, కార్మికులకు ఉద్యోగాలున్నాయి, కానీ telangana రాష్ట్రంలో ఉద్యోగాలు లేకుండా పదకొండు సంవత్సరాలుగా నిరుద్యోగులుగా ఎవరున్నారంటే కేవలం విద్యార్థులే ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం జరిగితే మూడు వందల అరవై తొమ్మిది విద్యార్థులు ఆత్మ బలిదానం చేశారు. ఏ ఎంపీ ఒక ఎమ్మెల్యే కొడుకు కూడా ఆత్మ బలిదానం చేసుకోలేదు. ఇవాళ రెండు వేల తొమ్మిదిలో telangana ఉద్యమం జరిగితే సబ్బండ బడుగు బలైన వర్గాల విద్యార్థులు ఆత్మ బలిదానం చేస్తున్నారు. ఖబర్దార్ కేసీఆర్, ఇప్పటి వరకు నీ యొక్క ఆత్మగౌరవాన్ని మేము గౌరవించినాం కానీ, ఉద్యమాన్ని గౌరవించినాం కానీ, ఎప్పుడైతే కేసీఆర్ నియంతగా మారిండో, ఎప్పుడైతే కేసీఆర్ రాజుగా మారిండో ఆయన దేవుడైపోయిండు. యాదగిరి గుట్టలో బొమ్మలు పెట్టుకున్నాడు. telangana ప్రజలను సామాన్య ప్రజలుగా కూడా గుర్తిస్తలేడు. సామాన్య ప్రజల సమస్యలు పరిష్కరించడంలో కేసీఆర్ విఫలమైండు. telangana ప్రజలారా, మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆర్టీసీ కార్మికులకు ఒక్కదే సమస్య కాదు. ఇవాళ రేపు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు రేపొద్దున రోడ్లు ఊడవాలన్నా కూడా ఆత్మగౌరవంతో రోడ్లు ఊడుస్తా ఉంటే వాళ్ళ జీతాలు పెంచమని అడిగితే వాళ్ళని జైల్లో పెడతా ఉన్నాడు. ఇవాళ రైతులను జైల్లో పెట్టిండు, విద్యార్థులను నిర్బంధిస్తా ఉన్నాడు, ప్రశ్నించే గొంతులు లేకుండా చేస్తా ఉన్నాడు, ప్రతిపక్షం లేకుండా చేసిండు. ప్రజలారా, ఇప్పటికింత మీరు మేల్కొని ప్రజా ఉద్యమంలో పాల్గొనకపోతే ఖచ్చితంగా telangana ఇంకా అరవై సంవత్సరాలు వెనుకపోతుందని తెలియజేస్తూ ఆర్టీసీ కార్మికులతో చర్చలు జరపాలి కేసీఆర్ వెంటనే.
సుధాకర్.
లైవ్ ఇస్తున్నారా?
ఈరోజు ఆర్టీసీ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, పార్టీలు అందరూ మేధావులు కూడా పూర్తిగా ఈరోజు telangana బంద్లో భాగస్వామ్యం కావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి సంఘాల జేఏసీలుగా అందరం కలిసి బంద్లో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తా ఉంటే ఉస్మానియా యూనివర్సిటీ నుండి పోలీసు యంత్రాంగం మొత్తము నిర్బంధించేసి ఈరోజు పిఎస్కి తీసుకురావడం జరిగింది. kcr ఈరోజు నియంత పరిపాలన చేస్తా ఉన్నావు. సాధించుకున్న telangana లో ప్రజాస్వామ్యం లేకుండా పోతా ఉన్నది. సాధించుకున్న telangana లో మళ్లీ ఆత్మహత్యలు జరుగుతా ఉన్నాయి. kcr నువ్వు ఎక్కడ దాచుకున్నావు అని చెప్పేసి kcr ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. kcr కనీసం అడ్రస్ లేదు. ఈరోజు telangana రాష్ట్రంలో పరిపాలన సాగుతా ఉన్నదా? అసలు పరిపాలన మంత్రులు ఉన్నారా? kcr ప్రభుత్వం ఈరోజు కనీసం ముఖ్యమంత్రి కూడా లేని పరిస్థితులు కనిపిస్తా ఉన్నది. kcr స్పష్టంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, kcr వెంటనే ఆర్టీసీ కార్మికులతోటి చర్చలు జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న కోర్టు స్పష్టంగా తీర్పిచ్చేసింది. ఈ రోజు ఉదయం పదిన్నర గంటలకు కార్మిక సంఘాలతోటి జేఏసీలతోటి నువ్వు చర్చ జరపని చెప్పేసి హైకోర్టు తీర్పునిచ్చినా, హైకోర్టు కనీసం మాట్లాడినా, ఈరోజు కనీసం కోర్టు యొక్క తీర్పును కూడా, కోర్టు యొక్క సూచనలు కూడా ఈరోజు kcr పక్కన పెట్టేసి ఈరోజు ఫామ్ హౌస్ లో దాచుకొని, ప్రగతి భవన్ లో దాచుకొని ఈరోజు kcr పరిపాలన చేస్తా ఉన్నాడు. ఈరోజు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. ఫామ్ హౌస్ లో ఏం జరుగుతుందో ఎవరికి ఏం తెలియదు, ప్రగతి భవన్ లో ఏం జరుగుతుందో ఏం తెలియదు, అసలు ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్నాడా తెలియదు, కనీసం మంత్రులు ఈ రోజు ఉన్నారంటే ఒక్కరు కూడా కనపడే పరిస్థితి telangana రాష్ట్రం కనిపిస్తా ఉన్నది. పెద్ద ఎత్తున telangana మొత్తం బగ్గుమంటా ఉంటే, telangana రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఉద్యమాలు చేస్తా ఉంటే కనీసం ఒక్క మంత్రి కూడా ఈరోజు ముందుకొచ్చి మాట్లాడే పరిస్థితి కనిపిస్తలేదు. ఈ రోజు మొన్నటి మనం మనం చూసాం, ఒక పోలీసు అధికారి ఒక పోలీసు అధికారి ఫామ్ హౌస్ లో ఆయన రివాల్వర్ తోటి కాల్చుకొని ఆత్మహత్య చేసుకుంటే దానిపైన ఇంతవరకు కూడా విచారణ లేదు. kcr ఫామ్ హౌస్ లో, kcr ప్రగతి భవన్ లో ఆయన కుక్క చనిపోతే దాని మీద ఎంక్వైరీ చేస్తాడు, డాక్టర్లు సస్పెండ్ చేస్తాడు. మరి నీ యొక్క ఫామ్ హౌస్ లో ఒక ఒక పోలీస్ అధికారి చనిపోతే ఎందుకు విచారణ చెప్తామని చెప్తా ఉన్నాం. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, విద్యార్థులారా, ఈరోజు telangana పరిపాలన మొత్తం కూడా ఫామ్ హౌస్ కు ఈరోజు కేంద్రీకృతం కావడం జరిగింది. ఫామ్ హౌస్ కేంద్రీకృతంగా kcr పరిపాలన చేస్తా ఉన్నాడు. అందరం కలిసి ఫామ్ హౌస్ మనం ముట్టడించాలి. ఫామ్ హౌస్ లో ఏం జరుగుతా ఉన్నది? పోలీసులు ఆత్మహత్య చేసుకుంటా ఉంటే, ఈరోజు telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ కార్యక్రమాలు బలిదానాలు చేసుకుంటా ఉంటే kcr ఈరోజు ఒక్క మాట మాట్లాడాడు. కనీసం మంత్రులు ఎక్కడ ఉన్నా కూడా స్పష్టం చేశారు. శ్రీనివాస్ రెడ్డి, ఆర్టీసీ డ్రైవర్ శ్రీనివాస్ రెడ్డి చనిపోతే ఒక్క మంత్రి కూడా ఈ రోజు ఆడికి వచ్చి పరామర్శ పరిస్థితి కనిపిస్తలేదు. కాబట్టి డిమాండ్ చేస్తా ఉన్నాం, కేసీఆర్ ఏదైతే హైకోర్టు ఇచ్చిన సూచనల ప్రకారము చర్చలు జరపమంటే చర్చలు లేవని చెప్పేసి కేసీఆర్ మొండిగా మాట్లాడుతూ ఉన్నాడు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, చర్చలు జరపలేని ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి telangana కు అవసరం అని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే రాష్ట్రపతి, వెంటనే కేంద్ర ప్రభుత్వము telangana జోక్యం చేసుకోవాలి, గవర్నర్ జోక్యం చేసుకోవాలి. ఈ యొక్క ప్రజాస్వామ్య పరిపాలన విధంగా ఈరోజు ఈరోజు telangana చేయని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో కేసీఆర్ ప్రభుత్వం యొక్క ఫామ్ హౌస్ పరిపాలనను పారవేసేంత వరకు కూడా మేము ఈరోజు విద్యార్థి సంఘాలు జేఏసీలాగా పోరాటం ఆగదని చెప్పేసి ఆర్టీసీ కార్మికుల సమస్య పరిష్కరించేంత వరకు కూడా పోరాటం కొనసాగని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఒక
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.